భారత్ అమెరికాల మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలను కూడా తొలగించేసింది అగ్రరాజ్యం. రెండు దేశాల మధ్య పరస్పర సమతుల్య వాణిజ్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో రూపొందించిన మధ్యంతర వాణిజ్య ఒప్పందం ముసాయిదాను సంయుక్తంగా విడుదల చేశాయి. ఈ ఫ్రేమ్వర్క్ కు త్వరగా అమలు చేస్తామని రెండు దేశాలు పేర్కొన్నాయి. ఈ ఒప్పందం భారతీయ ఆర్థిక వ్యవస్థకు, మేక్ ఇన్ ఇండియాకు దోహదం చేస్తుందని ప్రధాని మోదీ తెలిపారు.
భారత్ అమెరికా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంలో మరో కీలక ముందడుగు పడింది. రష్యా నుంచి ముడిచమురు దిగుమతుల విషయంలో నెలకొన్న వివాదానికి తెరదించుతూ మన దేశం నుంచి దిగుమతి వస్తువులపై విధించిన అదనపు ఇరవై ఐదు శాతం సుంకాలను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది అమెరికా. శనివారం తెల్లవారుజాము నుంచే ఈ సుంకాల రద్దు అమల్లోకి వచ్చేసింది. రెండు దేశాల మధ్య పరస్పర సమతుల్య వాణిజ్యాల్ని ప్రోత్సహించే లక్ష్యంతో రూపొందించిన మధ్యంతర వాణిజ్య ఒప్పందం ముసాయిదాను సంయుక్తంగా విడుదల చేశాయి. ఈ ఒప్పందంలో భాగంగా అదనపు మార్కెట్ అవకాశాలను కల్పించడం, మరింత పటిష్టమైన సరఫరా వ్యవస్థను నిర్మించడంపై దృష్టి సారించినట్లు చెప్పాయి. గతేడాది ప్రధాని నరేంద్ర మోదీ, అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రారంభించిన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చర్చల్లో శనివారం విడుదల చేసిన ఉమ్మడి ప్రకటన కీలకమైన మైలురాయిగా నిలుస్తుందని పేర్కొన్నాయి. రాబోయే పదేళ్ల కాలానికి అమెరికాతో రక్షణ సహకారాన్ని విస్తృతం చేసేలా ఒక కీలక ఫ్రేమ్వర్క్కు భారత్ అంగీకారం తెలిపింది. ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా భారత్ ఇకపై అమెరికా ఇంధన ఉత్పత్తులను కొనుగోలు చేయనుంది. రాబోయే ఐదేళ్ల కాలంలో అమెరికా నుంచి ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన వస్తువులను కొనుగోలు చేయాలనే తన ఉద్దేశాన్ని సంయుక్త ప్రకటనలో భారత్ వెల్లడించింది. ఇందులో ఇంధనం, విమానాలు, విమాన విడిభాగాలు, విలువైన లోహాలు, సాంకేతిక ఉత్పత్తులు, కుకింగ్ కోల్ ఉన్నాయి. దీనికి ప్రతిగా విమానాలు, వాటి విడిభాగాలపై విధిస్తున్న సుంకాలను కూడా అమెరికా తొలగించింది. అలాగే డేటా సెంటర్లలో వాడే గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్ల వాణిజ్యాన్ని పెంచుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. డిజిటల్ వాణిజ్యానికి ఉన్న అడ్డంకులను తొలగించి సరఫరా గొలుసు భద్రతపై కలిసి పనిచేయాలని నిర్ణయించాయి. ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం కారణంగా ఇరు దేశాల మధ్య గత కొద్ది నెలలుగా తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. తాజా ఒప్పందంతో ఈ సమస్యలకు పరిష్కారం లభించడమే కాకుండా ద్వైపాక్షిక సంబంధాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. రష్యా నుంచి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా చమురు కొనుగోళ్లను నిలిపివేసేందుకు భారత్ అంగీకరించిందని అమెరికా అధ్యక్ష భవనం తెలిపింది. ఈ కారణంగానే భారత్పై విధించిన అదనపు ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకాన్ని అధ్యక్షుడు ట్రంప్ రద్దు చేశారని తెలిపింది. అలాగే అమెరికా ఇంధన ఉత్పత్తులను కొనుగోలు చేస్తామని భారత్ హామీ ఇచ్చింది. రష్యా చమురు దిగుమతికి సంబంధించి సమ్మతి విషయంలో భారత్ను అమెరికా పర్యవేక్షిస్తూనే ఉంటుందని వైట్ హౌస్ తెలిపింది.
భారత్ మళ్లీ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా రష్యా చమురు కొనుగోళ్లకు వెళితే ఈ అదనపు సుంకాన్ని తిరిగి విధించే అవకాశం ఉందని వైట్ హౌస్ స్పష్టం చేసింది. ఈ చర్యల వల్ల భారత్ అమెరికా జాతీయ భద్రత, విదేశాంగ విధానం, ఆర్థిక ప్రయోజనాలతో తగినంతగా అనుసంధానమైంది. ఉన్నతాధికారుల సిఫార్సులు, తాజా పరిణామాల సమీక్ష అనంతరం ఈ సుంకాన్ని ఉపసంహరించుకోవాలని ట్రంప్ నిర్ణయించారు అని వెల్లడించింది. కాగా భారత్ తన అన్ని దిగుమతి సుంకాలను సున్నాకు తగ్గించేందుకు అంగీకరించలేదని తెలిపింది. భారత్ అమెరికా మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పంద ముసాయిదాపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య పెరుగుతున్న పరస్పర విశ్వాసానికి, బంధానికి, ప్రగతికి నిదర్శనమని పేర్కొన్నారు. ఇది భారతీయ రైతులు, పారిశ్రామికవేత్తలు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్ ఆవిష్కర్తలు, మత్స్యకారులకు కొత్త అవకాశాలను సృష్టిస్తుందని మోదీ తెలిపారు. ఈ వాణిజ్య ఒప్పందం భారతీయ ఆర్థిక వ్యవస్థకు, మేక్ ఇన్ ఇండియా నినాదానికి మరింత ఊతాన్నిస్తుందని ప్రధాని ధీమా వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య పెట్టుబడులు, సాంకేతికతల భాగస్వామ్యం పెరుగుతుందని ప్రధాని వెల్లడించారు. సరఫరా గొలుసుల్ని బలోపేతం చేసి ప్రపంచ వృద్ధికి దోహదం చేస్తుందని రాసుకొచ్చారు. వికసిత్ భారత్ దిశగా ముందుకు సాగుతున్న ఈ తరుణంలో భవిష్యత్ ఆధారిత ప్రపంచ భాగస్వామ్యాన్ని నిర్మించేందుకు కట్టుబడి ఉన్నట్లు మోదీ పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాల బలోపేతానికి వ్యక్తిగతంగా కృషి చేసిన అధ్యక్షుడు ట్రంప్కు ప్రధాని మోదీ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. అమెరికాతో కుదిరిన మధ్యంతర వాణిజ్య ఒప్పందం భారతీయ ఎగుమతిదారులకు ముప్పై ట్రిలియన్ డాలర్ల మార్కెట్ను అందుబాటులోకి తెస్తుందని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ హర్షం వ్యక్తం చేశారు. భారతీయ రైతులు, పాడి పరిశ్రమ ప్రయోజనాలను పూర్తిగా కాపాడతామని తెలిపారు. మొక్కజొన్న, గోధుమ, వరి, సోయా, పౌల్ట్రీ ఉత్పత్తులు, పాలు, చీజ్, ఇథనాల్, పొగాకు, కొన్ని కూరగాయలు, మాంసం వంటి వ్యవసాయ, పాల ఉత్పత్తులకు పూర్తిగా రక్షణ కల్పిస్తామన్నారు. రైతుల ప్రయోజనాలను కాపాడడంతో పాటు గ్రామీణ జీవనోపాధిని నిలబెట్టే విషయంలో భారత్ నిబద్ధతను ఈ ఒప్పందం ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్యం కోసం కార్యాచరణను ప్రకటించిన వేళ ఇరు దేశాల మధ్య విస్తృతమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చర్చలకు కట్టుబడి ఉన్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివరించారు. అమెరికాతో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి భారత్ కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. భారత్ అమెరికా మధ్య ఒప్పందం పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య భాగస్వామ్యాన్ని సాకారం చేస్తుందన్నారు విదేశాంగ మంత్రి జయశంకర్. మన ఎగుమతిదారులకు భారీ మార్కెట్ యాక్సెస్ కల్పించి అవకాశాలను సృష్టిస్తుందన్నారు. మేక్ ఇన్ ఇండియాను మరింత బలోపేతం చేసే కొత్త మార్గాలు తెరుచుకున్నాయని వివరించారు. తాజా సుంకాల తగ్గింపుతో పొరుగు దేశాల కంటే భారత ఎగుమతిదారులకు అమెరికా మార్కెట్లో స్వల్ప ప్రయోజనం చేకూరనుంది. భారత్ మీద సుంకాలు పద్దెనిమిది శాతానికి తగ్గగా బంగ్లాదేశ్, శ్రీలంకపై ఇరవై శాతం, పాకిస్తాన్పై పంతొమ్మిది శాతం సుంకాలను అమలు చేస్తోంది అమెరికా. భారత్ నుంచి దిగుమతులయ్యే వస్త్రాలు, దుస్తులు, తోలు, పాదరక్షలు, plastic, rubber, organic chemicals, home decor, హస్తకళా ఉత్పత్తులు, కొన్ని రకాల యంత్రాలపై పద్దెనిమిది శాతం సుంకాన్ని అమెరికా విధిస్తుంది. జనరిక్ మందులు, రత్నాలు, వజ్రాలు, విమాన విడిభాగాలతో సహా విస్తృత శ్రేణి వస్తువులపై ఈ పరస్పర సుంకాన్ని అమెరికా తొలగిస్తుంది. భారతీయ భద్రతా కారణాలతో స్టీల్, అల్యూమినియంపై విధించిన పాత ఆంక్షల నుంచి భారత విమాన విడిభాగాలకు మినహాయింపు లభిస్తుంది. ఆటోమొబైల్ విడిభాగాల ఎగుమతిలో భారత్కు ప్రత్యేక కోటా దక్కనుంది. ఫార్మాస్యూటికల్స్, వాటి ముడి పదార్థాలపై ప్రత్యేక రాయితీలను అందుకోనుంది. వైద్య పరికరాల వాణిజ్యానికి సంబంధించి దీర్ఘకాలంగా ఉన్న అడ్డంకులను పరిష్కరించడానికి భారత్ అంగీకరించింది. ఈ ఒప్పందం ద్వారా కలిగే ప్రయోజనాలు ప్రధానంగా అమెరికా, భారత్కు దక్కేలా చూసేందుకు ఇరు దేశాలు రూల్స్ ఆఫ్ ఆరిజిన్ను రూపొందించుకుంటున్నాయి. ఒప్పందం అమల్లోకి వచ్చిన ఆరు నెలల్లోపు పరస్పరం ఈ అడ్డంకులను ఇరు దేశాలు తొలగించుకోనున్నాయి. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి కలిసి పనిచేసే అవసరాన్ని ఇరు దేశాలు గుర్తించాయి. అమెరికా ఆహార, వ్యవసాయ ఉత్పత్తుల వాణిజ్యానికి ఉన్న సుంకేతర అడ్డంకులను పరిష్కరించడానికి కూడా భారత్ అంగీకరించింది. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ప్రభావితం చేసే అడ్డంకులను ఇరు దేశాలు పరిష్కరించుకుంటాయి. సరఫరా పటిష్టత, ఆవిష్కరణలను పెంపొందించడం కోసం ఆర్థిక భద్రతా సమన్వయాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇరు దేశాలు అంగీకరించాయి. డిజిటల్ వాణిజ్యానికి ఆటంకంగా ఉన్న వివక్షాపూరితమైన లేదా భారమైన అడ్డంకులను పరిష్కరించుకోవడానికి ఇరు దేశాలు కట్టుబడి ఉన్నాయి. అమెరికా, భారత్ తమకు ఆసక్తి ఉన్న రంగాల మార్కెట్ విషయంలో పరస్పరం సహకరించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి.